నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
అమ్మా, గోవింద నామం అసలు ఎలా పుట్టిందమ్మా?
ఈ గోవింద నామం తొందరగా మనం కృష్ణుడికి కలుపుతాం. అంటే కృష్ణుడిని గోవిందుడు ఎందుకన్నారంటే గోవులని రక్షించాడు కనుక కృష్ణుడు అన్ ఆయనకి ఆయనకి గోవిందుడు అనే పేరు వచ్చింది. ఈ గోవింద నామం మనకి లలితా సహస్రనామం, కృష్ణుడి కంటే ఇంకా ఎప్పుడుదో కదా లలితా సహస్రనామం, దాంట్లో కూడా కనిపిస్తుంది. ఆవిడకి ఒక ఉన్న వాటిల్లో గో గోవింద అనే నామం కనిపిస్తుంది. అంటే సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి అనే ఒక నామంలో సృష్టి చేసేప్పుడు ఆవిడ బ్రహ్మలాగా ఉంటుందట. గోపనం చేసేటప్పుడు అంటే రక్షించేటప్పుడు గోవిందుడిలాగా ఉంటుంది. అంటే గోవిందుడు అంటే రక్షించేవాడు అని అర్థం. అక్కడ మనల్ని రక్షించేవాడు, అక్కడ గోవుల్ని రక్షించాడు కనుక గోవిందుడు అని కృష్ణుడికి పేరు. అందరినీ రక్షిస్తోంది కనుక లలితా పరమేశ్వరి గోవింద అనే నామం ఆవిడకి ఆ రకంగా వచ్చింది. అంటే ఆవిడ గోవింద రూపంలో అందరినీ రక్షిస్తుంది అని. ఈ గోవింద అంటే ఆ పదానికి అర్థం వల్ల రక్షణ కోరుకోవటమే. ఎవరైనా సరే గోవిందా అని అరిస్తే రక్షణ కోసం పిలుస్తున్నారు అనమాట, హెల్ప్ అని ఎస్ఓఎస్ ఇచ్చినట్లుగా. ఈ రోజుకి మనకి ఈ రోజుకి మరి ఇప్పుడు తక్కువ, చాలా తక్కువ. మా చిన్నప్పుడు ఎక్కువగా అనిపించేది. తిరుమల క్యూలలో వెళ్తూ ఉంటే గోవిందా గోవిందా అని అరుస్తుండేవాళ్ళు. అందరూ చేతులు రెండు పైకెత్తేసి, గోవి చేతులు రెండు పైకెత్తడం కూడా రక్షణ కోసం కోరుకునే ఒక సూచన అనమాట అది. ఈ గోపికా స్త్రీలందరూ వస్త్రాపహరణం చేసినప్పుడు కృష్ణుడు చేతులు పైకెత్తి గోవిందా మా వస్త్రాలు మాకు ఇచ్చేయని అడిగారట. చేతులు ఎప్పుడు చేతులు రెండు చేతులు పైకెత్తేసాడు అనేటటువంటి ఒక ఫ్రేజ్ కూడా ఉంది మనకి. చేతులు ఎత్తేసాడు అంటే నేను ప్రస్తుతానికి అన్ని ఓడిపోయాను, నా నా దగ్గర ఇంకేం శక్తి లేదు, నువ్వే వచ్చి నన్ను రక్షించాలి అని కోరుకోవటమే దానికి అర్థం. ఈ రకంగా గోవిందాకి అర్థం మన ఎక్కడ ఉన్నా ఎవరినైనా సరే రక్షించేవాడు గోవిందుడు. రక్షణ ఎవరికి అక్కర్లేదు, అందరికీ అందరికీ రక్షణ కావాల్సిందే కదా.
అందరికీ కావాలి.
కనుక ఆ రక్షణని మనకందరికీ ఇచ్చేవాడు గోవిందుడు. కనుక గోవిందాకి పదానికి అర్థం అది, అందుకోసం వచ్చింది. ఒకసారి ఒక రాక్షసుడు వచ్చి గోవుల్ని గోపాలకుల్ని అందరినీ కూడా అఘాసురుడు అంటారు, అందరినీ తినేశాడు. కొండ చిలువ అఘ అఘం అంటే తినేసి మరి ఈ కృష్ణుడు ఒకడు చూస్తూనే ఉన్నాడు, వాడిని వాడిని నిర్జించాలి, కొంత సమయం పడుతుంది కనుక తనొక్కడే ఇంటికెళ్ళి ఇన్ని ఆవుల రూపాలు, ఇంతమంది గోపాలు అంటే గోపాలురు పిల్లలు అందరి రూపాలు ధరించి ఎవరిళ్ళకి వాళ్ళని వెళ్ళిపోయేలాగా తను ఒక్కడే అన్ని రూపాలు ధరించి వెళ్ళాడు. ఎంత గోపనం చేశాడు, ఎంత రక్షణ చేశాడు, ఎంత గోప్యంగా వీళ్ళందరినీ దాచాడు. తర్వాత అఘాసురుణ్ణి చంపాక ఆరు నెలల తర్వాత వాళ్ళందరూ అసలు పిల్లలు బయటకు వచ్చారు, అసలు ఆవులును అని నేను వచ్చాక అప్పుడు వాళ్ళందరూ ఎవరిళ్ళకి వాళ్ళు పంపించాడు. అప్పటిదాకా లోపల ఉన్న పిల్లల్ని రక్షించాడు, చనిపోకుండా ఆ గోవుల్ని రక్షించాడు. ఇక్కడ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని కూడా బెంగపడకుండా పిల్లల్లాగానే ఉంటూ వాళ్ళకి హెల్ప్ చేశాడు. కనుక అటువంటి రక్షణనిచ్చేది గోవింద శబ్దం, గోవింద నామం. అటువంటి రక్షణనిచ్చే దేవత గోవిందుడు. ఆ గోవిందుడిని స్మరిస్తే ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు గోవిందా అనుకుంటే చాలా కష్టం తీరిపోతుందని పేరు. దాని అర్థం అది.
కాదమ్మా, మరి ఏడుకొండలు గోవిందనామంతో మారు మోగిపోతూ ఉంటుంది కదా ఎప్పుడు. అసలు మన గోవిందుడు, మన శ్రీనివాసుడు ఏడుకొండల మీదకి అసలు ఎలా వచ్చారమ్మా?
శ్రీనివాసుడు ఏడుకొండల మీదకి రావటానికి ఒక చిన్న కథ ఉంది. ఆయనకి గోవిందుడు అనే పేరు రావటానికి మాత్రం కారణం ఆయన కూడా అందరినీ రక్షిస్తూ ఉండటమే. ఎందుకంటే కలో వెంకటనాయక, ఈ కలియుగంలో వెంకటేశ్వరుడే దేవుడు. ఒక్కో ఒక్కొక్క యుగానికి ఒక్కొక్కళ్ళు కదమ్మా, ఆ యుగంలో వాళ్ళు వస్తారు, మనని రక్షిస్తారు.
అవును,
అలాగే ఈ ఈసారి ప్రస్తుతానికి మనకి వెంకటేశ్వరుడే మన కలియుగ దేవుడు కనుక, కలియుగ దేవుడు కనుక ఆయనకి గోవిందుడు అనే పేరు ఈసారి ఆయనకి వచ్చేసింది అనమాట అది.
ఇచ్చేశారు.
అందుకని ఏడుకొండలు ఎక్కుతుంటే మీకు గోవిందా గోవిందా నామం ఎప్పుడు వినిపించడానికి కారణం, ఈ రోజుల్లో అందరికీ భేషజాలు ఎక్కువైపోయాయి, ఇన్హిబిషన్స్ ఎక్కువైపోయాయి, గోవిందా అంటలేదమ్మా. I'm sorry to tell you this, కానీ ఇది this is a fact. Govinda అని ఎక్కడంటున్నారు, ఎవరంటున్నారు? లోపలికి వెళ్ళాక ఆ ఒక్క క్షణం దండం పెట్టుకుంటున్నారు తప్పితే ఆ నామస్మరణ చేయటం మానేశారు. నామస్మరణే ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అంటుంది శాస్త్రం. నామస్మరణ కంటే ధన్యోపాయమైంది లేదుట ఈ భవతరాన్ని, ఈ భవసాగరాన్ని దాటటానికి. భవసాగరం అంటే సంసార సాగరం. ఇక ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా అలలు. అలలు అంటే ఇబ్బందులు, కష్టాలు, అవసరాలు వస్తూనే ఉంటాయి కదా. ఈ వీటిని దాటటానికి నామస్మరణ ఒక్కటే హెల్ప్ చేస్తుంది అని చెప్తారు. కనుక ఆ నామస్మరణ చేయటం మానేశారు, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు, తీర్చుకుంటూనే ఉన్నారు, కష్టాలు పడుతూనే ఉన్నారు, అనుభవిస్తూనే ఉన్నారు. నామస్మరణ చేయండి, ఆ కష్టం తెలియనట్టుగా పోతుంది. అది ఏడుకొండల మీదకి వెంకటేశ్వరుడు ఎలా వచ్చాడు? భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి వక్షస్థలం మీద, కుడివైపున వక్షస్థలం మీద తన్నాడు. తన్నేసరికి లక్ష్మీదేవి కోపం వచ్చింది. తన్నాడంటే దాని వెనకాల ఒక కథ ఉంది కదా. అసలు ముగ్గురు త్రిమూర్తుల్లో ఎవరు అసలైన మూర్తి ఈ యాగఫలాన్ని అందుకోవటానికి అని యాగం చేసేటటువంటి ఋషులందరూ భృగువుని వాళ్ళ రిప్రజెంటేటివ్గా వీళ్ళని పరీక్షించటానికి, త్రిమూర్తులను పరీక్షించటానికి పంపిస్తారు. బ్రహ్మం చూశాడు, ఆయన చక్కగా సరస్వతి సల్లాపాల్లో ఉన్నాడు, వీణలు వాయించుకుంటూ వేదాలు పలుక్కుంటూ. వచ్చిన ఆయన్ని గమనించలే, చీపో నీకు పూజ లేదన్నాడు, వచ్చేశాడు. శివుడి దగ్గరికి వచ్చాడు. వాళ్ళిద్దరూ ఏకాంతంలో ఉన్నారు, చూడటానికి వెళ్ళటానికి వీల్లేదన్నారు. అనేసరికి అసలు నీకు పూజే లేదు, పోనీ లింగానికి చేసుకోండి అంతే అన్నాడు, వచ్చేశాడు. వైకుంఠానికి వచ్చాడు. వీళ్ళిద్దరూ వీళ్ళ సరస సల్లాపాల్లో ఉన్నారు. ఏహ కోపం వచ్చేసింది. రెండింటిని తట్టుకున్నాక మూడో తట్టుకోలేక ఎత్తిపెట్టి గుండె మీద కాలుతో తన్నాడు విష్ణువుని.
తనంగానే అక్కడ అమ్మవారు ఉండే ప్లేస్ అది. వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు కూడా అక్కడ శ్రీవత్సం అంటారు. అక్కడ మచ్చ ఉంటుంది. ఆ మత్సే లక్ష్మీదేవి, ఆ గుర్తే లక్ష్మీదేవి. ఓ పుష్పం రూపంలో ఉంటుంది, లక్ష్మీదేవి ఆకారంలోనే ఉంటుంది తిరుమలలో. ఏ విష్ణు విగ్రహాలకు చూసినా అక్కడ లక్ష్మీదేవి శ్రీవత్స రూపంలో ఉంటుంది. శ్రీ అంటే లక్ష్మి కదా. ఆవిడ కోపించి వచ్చేసింది. నన్ను నన్ను తనితే నువ్వు ఊరుకున్నావు, నా ప్లేస్లో తన్నాడు, నేను ఉండి కూర్చునే స్థలంలో నువ్వేం అనలేదు ఆ భృగువుని అని కోపించి లక్ష్మి వదిలేసి వచ్చేసింది. లక్ష్మి వదిలేసాక శ్రీ లేని శ్రీనివాసుడు అయిపోయాడు ఈయన. వచ్చేసి ఆవిడని ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఆవిడేమో వెళ్ళి ఎక్కడో కరవీరపురంలో కూర్చుని అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. అదే కొల్హాపూర్ ఇప్పుడు ప్రస్తుతం. అక్కడ చేసుకుంటూ ఉండిపోయింది. ఈయన మాత్రం వెతుక్కుంటూ వచ్చి వచ్చి మొట్టమొదట మన కడపకి వచ్చాడమ్మా. కడప అనే పేరు, కడప అంటే గడప అంటారు తెలుసు కదా, ఇంటి గడపలు. గడప పేరే కడప. కా తర్వాత గా వచ్చింది అనమాట. వీటిని తెలుగులో ప్రకృతి వికృతులు అంటారు. ప్రకృతి అంటే కడప. మొత్తం తిరుమల ఆలయానికి ఇది కడప. అసలు కడప పేరు మార్చకూడదు, దేవుడి కడప అంటారు అందుకే దాన్ని. ఆ ఊరిలో ఎక్కడైతే ఈ ఆలయం ఉందో ఆ ఆలయం ఉన్న ప్రాంతాన్ని దేవుని కడప అంటారు. ఆ దేవుడి కడప అనమాట ఇది. ఇక్కడి నుంచి ఆయన ముందర ఇక్కడ దిగి ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఆ కొండలన్నీ ఎక్కి అక్కడ శిలాతోరణం అని ఒకటి ఉంది. ఆ శిలాతోరణం దగ్గర మొట్టమొదటిసారి ఆయన పాదాలు హస్తాలు అన్నీ పెట్టాడు. అక్కడ ఆయన గుర్తులు ఇప్పటికీ ఫాజిలైజ్ అయిపోయి ఉన్నాయి. ఆ శిలాతో ఒకప్పుడు మేము దగ్గరికి వెళ్ళి తాకాం కొన్నేళ్ల క్రితం. ఇప్పుడు ముట్టుకొని ఇవ్వటం లేదు, పాడైపోతున్నాయనో ఏమో, చుట్టూ కంచె వేసేసి దూరం నుంచే చూడమంటున్నారు. ఆయన స్వహస్తాలతో ఆయన వెళ్ళి అక్కడ నిలిచి నిలిచిన కాళ్ళు, పెట్టిన చేతులు, ధరించిన ఆయుధాలు, శంఖచక్రాలు అన్నీ ఉంటాయమ్మా అక్కడ. ఫాజిలైజ్ అయిపోయి ఉన్నాయి. దేవుని కడప నుంచి తిరుమల దాకా వెళ్ళి ఫస్ట్ అక్కడ దిగి కొండ మీద ఈ దారి పొడుగుతా ఈ దారి నుంచే అన్నమయ్య కూడా వెళ్ళాడు మళ్ళీ. అదే వెంకటేశ్వరుడు ఏ దారిలో వెళ్ళాడో ఈయన ఆ దారిలోనే వెళ్ళాడు. వెళ్ళి వెంకటేశ్వరుడు అనే పేరు కూడా అందుకే వచ్చింది. వేం అంటే పాపాలని, కట అంటే హరించేది. పాపాలని హరించే దేవుడు కనుక ఆయనకి వెంకటేశ్వరుడు అని పేరు. ఈ ఈ పైన వెళ్ళి చేరింది. ఆ రకంగా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ లక్ష్మీ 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 అని వెతుక్కుంటూ అక్కడికి చేరాడు. అక్కడ కూర్చుని తపస్సు చేసుకున్నాడు. చుట్టూ పుట్ట వచ్చేసింది. ఆ పుట్ట లోపల కూర్చుని ఈయన కూడా వాల్మీకే, వాల్మీకి అంటే పుట్ట, పుట్ట లోపల నుంచి వచ్చాడు కనుకే వాల్మీకి ఋషికి వాల్మీకి అని పేరు. అలాగే ఈయన కూడా ఆ పేరు రావటానికి కారణం ఆయన పుట్ట పుట్ట చుట్టూ పేరుకుపోయాక తర్వాత పుట్ట నుంచి తల తల పగలగొట్టి బయటికి తీశారు. ఆ కథంతా తెలుసుంటుంది కదా. ఆ విధంగా ఎలా చేరాడు అంటే ఆ విధంగా చేరాడు కొండ మీదకి.
చాలా అద్భుతంగా చెప్పారమ్మా, ధన్యవాదాలు. నమస్కారం.